హాయ్ ఫ్రెండ్స్, ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడి అయితే ఉసిరికాయలకి ఉసిరికాయ పచ్చడికి చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది కదా. ఏకాదశి రోజు వ్రతం ఉండి ద్వాదశి రోజు ఉసిరికాయ పచ్చడి తినాలంటారు కదా. అలాగే ఈరోజు ఉసిరికాయ పచ్చడి అయితే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక డబ్బా ఉసిరికాయలు అయితే తీసుకున్నాను నేను. ఈ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగేసి ఏమన్నా మచ్చలు ఉంటే తీసేసుకోవాలి. కేజీకి పావు కేజీ చింతపండు సరిపోతుంది. ఒక అర కేజీ కాయలు అయితే ఉన్నాయి, అందులో చింతపండు కే పావు కేజీలో సగం చింతపండు, అలాగే చిన్నుల్లిపాయలు రెండు, మెంతి పసుపు ఒక గ్లాసు, ఉప్పు ఒక గ్లాసు, కారం అయితే సరిపోతుంది. ఇంకా టేస్ట్ చూసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుంటామే. తరువాత ఈ చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ దాన్ని మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ ఉసిరికాయ పచ్చడి నేను మా అమ్మమ్మ మా అత్తయ్య వాళ్ళ దగ్గర అయితే నేర్చుకున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంది ఉసిరికాయ పచ్చడి. ఉసిరికాయల్ని ఫ్రై చేసేటప్పుడు లోటు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి గ్యాస్ని. ఆ తరువాత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి, ఎందుకంటే ఎక్కువ పెట్టేస్తేనేమో మాడిపోతాయి, లోపల వరకు ఉడకవన్నమాట. అందుకని చెప్పేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉసిరికాయలను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా వీటిల్ని మిక్సీ పట్టుకున్న మిశ్రమంలో ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇది టూ డేస్ తర్వాత అయితే రసం అనేది ఈ ఉసిరికాయల్లోకి దిగి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. మీరు ఈ కార్తీక మాసంలో ఏ పచ్చళ్ళు పట్టారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియోస్ కోసం అలాగే డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇది మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. Thank you for watching. Bye bye. Taste అయితే చాలా చాలా బాగుంది ఉసిరికాయ పచ్చడి. మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. Bye bye. ఉసిరికాయలు వేయించిన తర్వాత పోపు కూడా వేసి దాంట్లో మిశ్రమంలో అయితే కలిపేసేయాలన్నమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది.